అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే నవంబర్ మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ప్రధానంగా కన్యారాశి గురించి తెలుసుకోబోయే ముందు అసలు దైవ ప్రార్థన చేసుకుందాం తల్లి. మాతర్మే మధు కైటభగ్ని మహిషా ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచన వదే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్త బీజ ధనుజే నిత్యేను శుంభావహే శుంభధ్వంసిని సంహరాసు దురితు దుర్గే నమస్తే అంబికే. శ్రీ దుర్గా పరాదేవతాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. అస్మత్పితు చరణారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా ఈ యొక్క కన్యారాశి యొక్క గోచార ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు ప్రధానంగా గోచారం అనేది మనిషి జీవనంలో 30% ఫలితాలు చూపిస్తున్నాం. ప్రధానంగా వ్యక్తిగతంగా వారి యొక్క లగ్నం రీత్యా అంటే పుట్టిన సమయం బట్టి లగ్న రీత్యా ఆ యొక్క జాతక ఫలితం అనేది 70% తీసుకుంటే ఈ యొక్క గోచారం అనేది 30% ఫలితం చూపిస్తుంది. కాబట్టి ఆ జాతక రీత్యా ఫలితాలు చూసుకుంటూ ఆధారం చేసుకుంటూ గోచారం ఫలితాలను కూడా ఆధారం చేసుకుంటూ ఆ యొక్క మనిషి జీవనాన్ని ఆ యొక్క రాశి ఫలితాలను మనం ఆధారంగా చూసుకుని ఫలితాలు చూసుకోవాలి తల్లి. ఎందుకంటే కొంతమంది మనుషులకి ఎట్లా ఉంటుందంటే కన్యారాశి బాగుంటుంది అనుకుంటాం, కానీ వ్యక్తిగతంగా వాళ్ళ జాతకంలో కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అందుకని వ్యక్తిగతంగా వారి యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుంటూ అదేవిధంగా గోచారంలో ఉన్న గ్రహాన్ని ఆధారంగా చూసుకుంటూ ఫలితాలు దాని ద్వారా ఆ యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా వారి యొక్క జీవనం అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే ఇది ప్రధానమైనటువంటి విషయం. అయితే ఈ యొక్క కన్యారాశి గురించి మనం రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు ప్రధానంగా కన్యారాశి వారు ఏ నక్షత్రం వారు ఈ కన్యారాశిలోకి వస్తారనే విషయం తెలుసుకుందాం. ప్రధానంగా ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ కన్యా ఆ నక్షత్రం వారు ఈ కన్యారాశిలోకి అంటే ఆ నక్షత్రం వారి కన్యారాశిలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని మనం పరిగణలోకి వస్తారు. అయితే ప్రధానంగా తీసుకుంటే ఈ కన్యారాశి వారి యొక్క ప్రస్తుత గోచారం ఏ విధంగా ఉందయ్యా అంటే, గోచారం గ్రహాలు ఏ విధంగా ఉన్నాయ్యా అంటే ప్రధానంగా తీసుకుంటే ద్వితీయంలో శుక్రుడు, అదేవిధంగా ద్వితీయంలో రవి, అదేవిధంగా తృతీయంలో కుజుడు, అదేవిధంగా బుధుడు, అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే షష్ఠ స్థానమందు రాహు సంచారం తల్లి. ఈ షష్ఠ స్థానమందు రాహు సంచారం, అదేవిధంగా సప్తమ మందు శని సంచారం, అదేవిధంగా వ్యయస్థానమందు కేతు సంచారం, అదేవిధంగా ఏకాదశ మందు గురు సంచారం. ఈ యొక్క గ్రహగతులను ఆధారంగా తీసుకుంటే యొక్క కన్యారాశికి అంత అనుకూలంగా లేదు. ఈ యొక్క మాసం నవంబర్ మాసం అంత అనుకూలంగా లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గ్రహగతులు అంత అనుకూలంగా లేవు తల్లి. ప్రధానంగా ఏది ముట్టుకున్నా కూడా అది మట్టి మశానం అయ్యేటట్లుగా కనిపిస్తున్నది. ఎందుకు అంటే ప్రధానంగా శని ప్రభావం, శని అంత అనుకూలంగా లేదు. వక్రీ శని ప్రస్తుతం వక్రించాడు. దాని ద్వారా ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం అనేది ఉంది. అదేవిధంగా ఈ యొక్క కుజుడు కూడా అంత అనుకూలంగా లేకపోవడం ద్వారా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉన్నది. ఏ విషయంలో కూడా విఘ్నాలు ఎక్కువ, ప్రధానంగా విఘ్నాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఆటంకాలు కలగడానికి అవకాశం అనేది ప్రధానంగా ఈ కన్యారాశి ఆటంక విఘ్నాలు సంబంధమైనటువంటి కారకత్వం వల్ల ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది.
గురుగారు, అలాగే ఈ కన్య రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు ఈ మాసం అంతా?
ప్రధానంగా విద్యార్థులు ఈ కన్యారాశిలో సంబంధించినటువంటి విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సి ఉంటుందమ్మా. ఎందుకు అంటే గ్రహగతులు అంత అనుకూలంగా లేవు కాబట్టి కష్టపడితేనే ఫలితం రావడానికి అవకాశం అనేది ఉంది తల్లి.
అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగరీత్యా కూడా కాస్త ఉడుదుడుకులు రావడానికి అవకాశం ఉంటుంది. కాస్త అధికారులతో చికాకులు, అధికారులతో మాట తినే యోగం అనేది కలుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క వ్యయంలో కేతు సంచారం, అదేవిధంగా షష్ఠ స్థానంలో రాహు సంచారం వల్ల శత్రువులు, ఉద్యోగంలో శత్రువులు వాటి ద్వారా ఇబ్బందులు కలిగి కాస్త అధికారులతో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు సూచిస్తున్నాయమ్మా. ఇది ప్రధానమైనటువంటి విషయం. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కూడా ప్రధానంగా ప్రథమంలో విఘ్నాలు వచ్చినా అంతిమంలో విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంది.
అలాగే గురుగారు, ఉద్యోగం మారవాలి అనుకుంటున్న వాళ్ళకి ఎలా ఉంటుందంట?
ప్రస్తుత కాలంలో ఉద్యోగం మారాలి అనుకున్న వాళ్ళు ఆ ప్రయత్నాన్ని విరమించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయం.
అలాగే గురుగారు, వివాహ యోగం, అలాగే వివాహం జరిగిన వారికి సంతాన యోగం ఉందంటారు?
వివాహ యోగం అనేది ప్రస్తుత ఈ యొక్క మాసంలో కాస్త విఘ్నాలు కలిగినప్పటికీ కూడా ఈ వివాహ ప్రయత్నం గట్టి ప్రయత్నం చేస్తే వివాహం సిద్ధించడానికి అవకాశం అనేది ఉన్నది. అదేవిధంగా సంతాన నిమిత్తార్థం కూడా ప్రస్తుత కాలం అంత అనుకూలమైనటువంటి కాలం కాదమ్మా. రానున్న కాలం కూడా భవిష్యత్ అంతా చాలా అనుకూలం. సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేసే వారికి మాత్రం రానున్న కాలం మాత్రం చాలా అనుకూలమైనది ఉంది. రానున్న మాసం కాస్త అనుకూలంగా ఉంది.
అలాగే గురుగారు, ఈ కన్య రాశి వారు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలంగా ఉందంటారా వీళ్ళకి?
ప్రధానంగా తీసుకుంటే ఈ కన్యారాశి వారు ఈ వ్యాపార నిమిత్తార్థం చేసే ప్రయత్నాలు మిశ్రామిశ్రం ఫలితాలు అనేది కలగడానికి అవకాశం ఉంది. ప్రథమంలో విఘ్నాలు వచ్చి ఆరంభం చేసుకున్నప్పటికీ రానున్న కాలం అంతా సువర్ణ కాలమే కాబట్టి ఈ యొక్క మాసం, ఈ ఒక్క మాసం కాస్త జాగ్రత్తగా నడుపుకుంటూ రానున్న కాలం కాస్త అంత సువర్ణ కాలమే కాబట్టి, సువర్ణ యుగమే కాబట్టి అది అంతా కూడా అనుకూలిస్తుంది. కాబట్టి కానీ ప్రథమంలో మాత్రం కాస్త గట్టి ప్రయత్నం చేస్తేనే వ్యాపార ప్రయత్నం చేయాలి. వ్యాపారం పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం చాలా గట్టిగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆత్మకారకుడైనటువంటి రవి కాస్త అనుకూలంగా లేడు కాబట్టి కాస్త గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి.
అలాగే గురుగారు, సహజంగా సొంతింటి కల అందరికీ ఉండేదే.
అవునమ్మా,
ఈ కన్య రాశి వారికి ఈ మాసంలో ఏదైనా గృహయోగం కలిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
గృహయోగం అనేది ప్రస్తుత కాలంలో చాలా అనుకూలంగానే ఉన్నప్పటికీ ప్రథమంలో విఘ్నాలు కలగడానికి అవకాశం ఉన్నది. ఎందుకు అంటే కారకో భావనాశక అన్నట్లుగా అక్కడ గ్రహస్థితి అంతగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదమ్మా. ఎందుకు అంటే ప్రధానంగా తీసుకుంటే వ్యయంలో కేతు ఉన్నాడమ్మా. ఈ వ్యయంలో కేతు వల్ల కాస్త ఇబ్బంది కలగడానికి అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ప్రథమంలో కాస్త విఘ్నాలు కలుగుతున్నాయి కాబట్టి కాస్త దైవ ఆరాధన చేసుకుని కాస్త గట్టి ప్రయత్నం చేయడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది.
అలాగే గురుగారు, ఈ కన్య రాశి వారు ముఖ్యంగా ఈ మాసంలో దూర ప్రయాణం చేయడం మంచిదంటారా లేదా వద్దంటారా?
ప్రధానంగా ఈ కన్యారాశి వారికి రాహు యొక్క స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి దూర ప్రయాణాలు చేసే వాళ్ళు చాలా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఈ రాశి వారికి కలిగే యోగ్యత అయితే కనిపిస్తుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ నవంబర్ మాసంలో కన్య రాశి వారు ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేయాలంటారు, ఏం దాన ధర్మం చేయమంటారు?
ప్రధానంగా గ్రహ సంచారం వ్యయంలో కేతు, అదేవిధంగా షష్ఠ స్థానమందు రాహు సంచారం వల్ల ఈ కన్యారాశి వారు ఆరోగ్యరీత్యా కాస్త జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి కాలంగా చెప్పుకోవాలి. ఎందుకు అంటే షష్ఠ స్థానమందు రాహు సంచారం వల్ల కాస్త ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క కాస్త ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ప్రధానంగా ఏ దేవతల ఆరాధన చేయాలి అంటే ప్రధానంగా ఈశ్వర ఆరాధన. ఈశ్వర ఆరాధన ఈ యొక్క కన్యారాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క కన్యారాశి వారు గురు దత్తాత్రేయ స్వామి, ప్రధానంగా దక్షిణామూర్తికి సంబంధించి శనగలు ముందు రోజు నానబెట్టుకుని, అంటే బుధవారం రోజు శనగలు నానబెట్టుకుని గురువారం నాడు ఒక దత్తాత్రేయ దేవాలయంలో కానీ గురు సాంప్రదాయంలో సంబంధమైనటువంటి దేవాలయాల్లో ఆ యొక్క శనగల్ని స్వామివారికి నివేదన చేసి అక్కడ ఉన్నటువంటి భక్తుడికి పంచడం ద్వారా ఈ యొక్క సమస్యల నుండి అధిగమిస్తారు. అదేవిధంగా కార్యసిద్ధి విశేషంగా కలగడానికి అవకాశం అనేది ఉన్నది. అదేవిధంగా అవకాశం ఉన్నవారు ఈ యొక్క కన్యారాశి వారు విశేషంగా ఈ యొక్క ప్రస్తుత కాలం అంతా కూడా శివకేశవులకి భేదం లేనటువంటి కాలం. అదేవిధంగా శివారాధనకి విష్ణు సంబంధమైన ఆరాధనకి విశేషమైనటువంటి కాలం కాబట్టి అవకాశం ఉన్నవారి కార్తీక మాసంలో శక్తి ఉన్నవారు విశేషంగా పాశుపత హవనం చేయించుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉంది.
మొత్తం మీద గురుగారు, ఈ నవంబర్ మాసంలో కన్య రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.